Hi guys, welcome back to another day in my life. వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు నేను చెప్పేది ఏంటంటే, నా వీడియో చూసినాక మీ అందరికీ వీడియో నచ్చినట్టయితే, మా ఫ్యామిలీ, మా పిల్లలు మీ అందరికీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. Thank you.
నేనైతే మార్కెట్కి వెళ్ళేసి వస్తున్నా. కూరగాయలు ఏం లేవని మార్కెట్కి పోయి వచ్చి క్యారెట్లు అయితే కొంచెం ఎక్కువనే తెచ్చుకుంటామండి మేము. ఎందుకంటే పిల్లలకి బాక్స్లకు డైలీ క్యారెట్ పెడతాం మేము, కొంచెం హెల్దీ అని చెప్పేసి. ఇంకా పొయ్యి మీద అయితే పాలు పెట్టేసిన, పిల్లల బాటిల్స్ అన్నీ స్టెరిలైజ్ చేస్తున్నా. అమ్మ కర్రీ చేయాలి కదా, దానికోసం ప్రిపరేషన్స్. బ్యాక్గ్రౌండ్లో వాయిస్లు అన్నీ అయితే కొంచెం ఇగ్నోర్ చేసేయండి, పిల్లలు ఉంటారు కదా, చాలా అరుస్తూనే ఉంటారు, మస్తు డిస్టర్బెన్స్ అవుతుంది. ఇక్కడ అయితే నేనైతే కర్రీ మాత్రం ఇవాళ పన్నీర్ కర్రీ చేస్తున్నా. పన్నీర్ అంటే కొంచెం నాకు పిల్లలకి అందరికీ బాగా ఇష్టం. నేనైతే పక్కా వెజిటేరియన్ అండి. నాకు ఇష్టమైన కర్రీ అంటే ఇంకా పన్నీర్ అనే చెప్పాలి. బ్రేక్ఫాస్ట్ అయితే దోశ వేస్తున్నా. ఒక రెండు దోశలేమో వేసినానండి అంతే. ఆ లోపే మా గ్యాస్ అయితే అయిపోయింది. ఇవాళ పాపకి బాక్స్ ప్రిపేర్ చేస్తున్నా. ఇవాళ రోజైతే క్యారెట్ పెడితే కొంచెం హెల్దీ అని చెప్పేసి ఆమె వెజిటేబుల్స్ అట్లా ఏం ఎక్కువ తినదు, మళ్ళీ కారం ఉంటే తినదు. ఈ క్యారెట్ వల్లనైనా కొంచెం బలం వస్తుందని పెడుతున్నా. దోశ మొత్తం నేనే అట్లా స్మాష్ చేసి పెట్టినానండి. ఆమె తీసుకొని తింటుందో తినదో అని చెప్పి ఇట్లా పెట్టేసిన. ఇంకేముంది, మొత్తం క్లీన్ చేసుకోవడమే. మా పిల్లలు ఇద్దరు పెద్ద చెండమార్కులు, వాళ్ళిద్దరు లేచే వరకు నా పని అంతా అయిపోవాలి. అయిపోలేదంటే నేను ఏదన్నా ఒక పని పెండింగ్ పెట్టినాను అనుకో, అది ఇంకా సాయంత్రం వరకు అట్లనే పెండింగ్ అవుతుంది. వాళ్ళు పడుకునే వరకు నా పనే కాదు. అందుకే వాళ్ళు లేచేలోపే అయిపోవాలి.
Morning, గుడ్ మార్నింగ్ పెద్దాడు, గుడ్ మార్నింగ్. వచ్చినాయా? గుడ్ గర్ల్. స్కూల్కి పోతాయా? వెళ్ళాలి కదా మమ్మీ. ఏమైందమ్మా? ఏం చేస్తున్నావు నువ్వు? ఎక్కడ పోయినావు ఏంటి? స్కూల్కి పోతాయా? నవ్వుతాడు నవ్వుతాడు నవ్వుతాడు. అవునా లొచ్చినాయా? స్కూల్ పోతాయా? స్కూల్ పోతాయా?
స్నానం చేయగానే ఒకసారి దేవుణ్ణి మొక్కమని చెప్తానండి మా బుడ్డదానికి. దానికి ఎంత అర్థమైపోయిందంటే యాక్టింగ్ చేస్తుందండి నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడైతే నేను కడప కడిగి ముగ్గేస్తున్నానండి. ఇదైతే కంపల్సరీ రోజు ముగ్గేసి గడప కడుగుతాం.
గుడ్డు గుడ్డు వస్తుంది, గుడ్డు గుడ్లు వస్తుంది.
వావ్ పూడి ఎన్ని ఎగ్స్ ఉన్నాయిరా? తిందామా ఎగ్స్? చుక్కబట్టు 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 చుక్కబట్టే మా మంచిగానికి చుక్కబట్టే కూడు తయారైతే కూలొద్దు, మనం లైట్ చెల్లిని పంపించేద్దాం. భయం. You go.
ఏడో బజ్జు ఇట్లా బజ్జుకో బజ్జుకో బిడ్డ. వద్దు, మనం ఫోటో దిగేసి వద్దాం అంతే. ఐడి కార్డ్ ఇస్తారట, ఫోటో దిగొద్దాం, సరేనా?
బాయ్ పెద్దోడు, బాయ్ బాయ్.
స్కూల్ నుంచి రాగానే ఈమెకైతే మోషన్ స్టార్ట్ అయినాయండి.
బాగున్నాయా?
అందుకే నేనైతే మెడిసిన్ తెప్పించేస్తున్నా మా పెద్దోనికి.
బాగున్నాయా?
స్టార్ట్ ఐదు ఐదు గంటల నుంచి స్టార్ట్ చేస్తారు సాయంత్రం. డాడీ వచ్చిండు డాడీ వచ్చిండు అంటనే ఉంటారు. మనం ఎన్ని చేసినా మళ్ళీ వాళ్ళ డాడీ కావాలి. ఇక్కడ వీళ్ళు చేసేది ఏంటంటే బొమ్మ కంట పాలు తాగిపిస్తారంట. మస్తు ఆటలాడతారండి వీళ్ళు. వాళ్ళ డాడీ వస్తే కథ ఇక ఎక్కడెక్కడో ముచ్చట్లన్నీ చెప్తారు. మస్తు మిస్ అవుతారు వాళ్ళ డాడీని పొద్దు నుంచి వీళ్ళైతే. ఫుల్ హ్యాపీ అవుతారు వాళ్ళ డాడీ రాగానే. ఇంకా మా పెద్దదైతే వాళ్ళ నాన్న వస్తే అసలు వదలనే వదలదు వాళ్ళ నాన్నని, మొత్తం వాళ్ళ నాన్నని పట్టుకొనే ఉంటుంది. ఓకే బాయ్, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకో.